హలో ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా క్యారెట్తో ఆలూతో పకోడీ చేశారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు వీలైతే తప్పకుండా ట్రై చేయండి. నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్లో కొంచెం ఉప్పేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. అలా కలుపుకున్న తర్వాత నిలువుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, తగినంత కారం, ధనియాల పొడి ఉంటే మీ దగ్గర కొంచెం అది కూడా వేసుకొని 2 కప్పులు శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ వాటర్ కంటెంటే సరిపోతుంది. మీకు గనక కొంచెం టైట్గా ఉంటే కొంచెం నీళ్లు చిలకరించుకొని కలుపుకోండి. ఈ పిండి అనేది పలచగా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఇంకొక్కొక్కటి ఇలా పకోడీలా వేసేసుకోవటమే. ఇంకా ఎర్రగా వేయించుకున్న తర్వాత తీసేసుకోవడమే. కొంచెం క్రిస్పీగా, కొంచెం స్వీట్గా, కొంచెం కారంగా అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు వీలైతే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇవి ఉల్లిపాయలు ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు అయితే ఇలా ట్రై చేశాను అనమాట. Thanks for watching.